అందరికీ నమస్తే అండి. సీఎం చంద్రబాబు నాయుడు గారి నేతృత్వంలో ఒకవైపు పవన్ కళ్యాణ్ గారు, మరోవైపు నారా లోకేష్ గారు, ఇద్దరు కూడా వాళ్ళ శాఖలను సమర్థవంతంగా నిర్వహించడానికి పోటీ పడుతున్నారు. ఒక రకంగా పవన్ కళ్యాణ్ గారు ఆల్రెడీ కేంద్రం ద్వారా ఈ శాసకీయ నిధులు రెండు వేల కోట్లు తీసుకొచ్చి కొత్త రోడ్లు వేయడానికి, అలాగే గిరిజన గ్రామాల్లో రోడ్లు వేయడానికి, ప్రగతి చూపించడానికి ఆయన చేస్తున్న ప్రయత్నాలు ఒకసారి నేను నెక్స్ట్ వీడియోలో డీటెయిల్డ్గా ఆ ఇన్ఫర్మేషన్ తెప్పించుకుంటున్నాను. డీటెయిల్డ్గా ఒకసారి నెక్స్ట్ వీడియోలో చెప్తాను. సో దీని తర్వాత వీడియోలోనే అది రిలీజ్ చేస్తాను. సో ఇప్పుడు మనకి లోకేష్ గారికి సంబంధించి ఒక ఇంపార్టెంట్ అప్డేట్ ఏంటంటే, మన రాష్ట్రం నుంచి ఫస్ట్ టైం డెబ్బై ఎనిమిది మంది ఉపాధ్యాయులు సింగపూర్ వెళ్ళబోతున్నారు. అలాగే యాభై రెండు మంది విద్యార్థులు ఢిల్లీ వెళ్తున్నారు, ఆల్రెడీ వెళ్ళారు. ఈ రెండు కూడా ఇప్పటి వరకు ప్రభుత్వ పాఠశాలల ఉపాధ్యాయులు ప్రభుత్వ నిధులతో, ప్రభుత్వ సహకారంతో ప్రభుత్వమే ఇతర దేశాలకు ఎప్పుడూ పంపించలేదు. ఇది ఫస్ట్ టైం. అలాగే మన రాష్ట్ర ప్రభుత్వ పాఠశాలలో చదువుతున్న విద్యార్థులు ఇప్పటి వరకు ఎప్పుడూ కూడా ప్రభుత్వమే వాళ్ళని ఫ్లైట్ ఎక్కించి ఇతర రాష్ట్రాలకు తీసుకువెళ్ళలేదు. ఫస్ట్ టైం ఈ రెండు జరుగుతున్నాయి. ఈ రెండు కూడా ప్రభుత్వ స్వప్రయోజనాల కోసమో లేదంటే మెప్పు కోసమో ప్రచారార్భాటం కోసమో కాదు. రాష్ట్ర వ్యాప్తంగా ఉత్తమ ఉపాధ్యాయ అవార్డులు గెలుచుకున్న డెబ్బై ఎనిమిది మంది ఉపాధ్యాయులను ఈ నెల ఇరవై ఏడో తేదీన సింగపూర్ పంపిస్తుందంటారు అన్నమాట ప్రభుత్వం. వాళ్ళు ఇరవై ఏడో తేదీ నుంచి రెండో తేదీ వరకు, డిసెంబర్ రెండో తేదీ వరకు సింగపూర్లో పర్యటిస్తారు. అక్కడ విద్యా వ్యవస్థ వరల్డ్లోనే the best అనమాట. ప్రపంచంలోనే అత్యుత్తమ విద్యా వ్యవస్థ సింగపూర్ సొంతం. అక్కడ స్కూల్స్ మెయింటెనెన్స్ కానీ, బోధనా పద్ధతులు కానీ, సిలబస్ కానీ, ప్ర ప్రయోగశాలలు కానీ విభిన్నంగా ఉంటాయి. సో వాటన్నింటినీ పరిశీలించి అవసరం మేరకు అక్కడ విధానాలు మన రాష్ట్రంలో అమలు చేయడానికి తగిన సూచనలు ఇవ్వడానికి ఈ ఉపాధ్యాయుల బృందం అధ్యయనం చేయడానికి సింగపూర్ వెళ్తుంది. సో అక్కడ మొత్తం స్టడీ చేసి సాంకేతిక పద్ధతులు, బోధనా పద్ధతులు, సిలబస్, విధానాలు అన్నీ స్టడీ చేసి ఈ ఉపాధ్యాయులందరూ కలిపి ఒక రిపోర్ట్ రెడీ చేసి వాళ్ళ అధ్యయనం మీద రిపోర్ట్ రెడీ చేసి ప్రభుత్వానికి ఇస్తే ప్రభుత్వం మన రాష్ట్ర ప్రభుత్వ బడుల్లో వాటిని ఇంప్లిమెంట్ చేయడానికి తగిన చర్యలు తీసుకోబోతోందన్నమాట. ఇది చాలా మంచి నిర్ణయం. ఖచ్చితంగా రాష్ట్ర విద్యా వ్యవస్థను మార్చే ఒక నిర్ణయం అనుకోవచ్చు. దానికి బీజం పడింది. అలాగే ప్రభుత్వ పాఠశాలలో చదువుతున్న యాభై రెండు మంది విద్యార్థులు, అంటే మన రాష్ట్రంలో ఉన్న ఇరవై ఆరు జిల్లాల్లో ఒక్కొక్క జిల్లా నుంచి ఇద్దరేసి చొప్పున మొత్తం యాభై రెండు మంది విద్యార్థులు నిన్న ఢిల్లీ బయలుదేరి వెళ్ళారు ఫ్లైట్లో. సో వాళ్ళు ఢిల్లీలోన National Science Museum, Nehru Planetarium, Russian Centre of Science and Culture ఇవన్నీ కూడా అక్కడ సందర్శిస్తారు.
వాటన్నింటినీ సందర్శించి ఈ విద్యార్థులు కూడా వాళ్ళకి కావాల్సింది నేర్చుకుంటారు. సైన్సు, టెక్నాలజీ, సో మన నిత్య జీవితంలో సైన్స్ ఏ విధంగా ఉపయోగపడుతుంది, అక్కడ బోధనా పద్ధతులు ఏంటి, ఈ ఈ దీని మీద వాళ్ళ అవగాహన తెచ్చుకు తీసుకుంటారనమాట. సో ఇది కూడా ఒక రకంగా మంచి నిర్ణయం. ఇప్పటి వరకు విద్యార్థులను ఏ ప్రభుత్వం కూడా ఢిల్లీ పంపించలేదు. సో దీనికి సంబంధించి నిన్నే విద్యార్థులందరూ కూడా స్పె ఒక ఫ్లైట్లో, ఇండిగో ఫ్లైట్లో ఢిల్లీ వెళ్ళారు. దానికి ప్రభుత్వమే పూర్తి స్థాయిలో నిధులు సమకూర్చింది. విద్యార్థులను అక్కడికి తీసుకువెళ్ళినప్పటి నుంచి మళ్ళీ వాళ్ళు తిరిగి వచ్చి వాళ్ళ స్కూళ్ళకి క్షేమంగా చేరుకునే వరకు ప్రభుత్వం ప్రతి రూపాయి ప్రభుత్వమే ఖర్చు పెడుతుంది. వాళ్ళ బాధ్యత మొత్తం ప్రభుత్వమే తీసుకుంటుంది. వాళ్ళకి సంబంధించి కొంతమంది ఉపాధ్యాయులు కూడా తోడుగా వెళ్ళారనమాట. ఇది కూడా మంచి నిర్ణయం. సో విద్యా వ్యవస్థను గాడిలో పెట్టే క్రమంలో, విద్యా వ్యవస్థలో సంస్కరణలు తీసుకొచ్చే క్రమంలో లోకేష్ గారు చేస్తున్న ఈ రెండు ప్రయత్నాలు సక్సెస్ అయితే ఇది లోకేష్ గారికో తెలుగుదేశం పార్టీకో ఉపయోగం అనే కంటే రాష్ట్ర విద్యా వ్యవస్థకు ఉపయోగం. రాష్ట్రంలో బోధనా పద్ధతులు మారతాయి, రాష్ట్రంలో సాంకేతిక విద్య కొత్త పద్ధతుల్లో వస్తుంది. సో ఇది ఖచ్చితంగా బెనిఫిట్స్ ఉంటాయి, యూజ్ అవుద్ది అని మనం మనస్ఫూర్తిగా ఆశించవచ్చు. సో కంటెంట్ చివరి వరకు చూసిన ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు. కంటెంట్కి సంబంధం లేకుండా మీరు ఒకసారి స్క్రీన్ మీద అడ్వర్టైజ్మెంట్ చూస్తున్నారు కదా, లడ్డూపల్లెం డాట్ కామ్ అని. సో దీని ప్రత్యేకత ఏంటంటే దాదాపుగా ఒక ఇరవై ఒక్క రకాల ఆర్గానిక్ లడ్డూలు ఒక యునిక్ వేలో వీళ్ళు తయారు చేస్తున్నారు. స్పెషల్ అనమాట. వీళ్ళు వాడే ఇంగ్రీడియంట్స్ కానీ కాంబినేషన్ అంతా స్పెషల్, కంప్లీట్ నూటికి నూరు శాతం హెల్దీ, ఒక్క అస్సలు సైడ్ ఎఫెక్ట్స్ అనేవి ఉండవు అనమాట. ఎవరైనా వీటిని తినొచ్చు. సో మిల్లెట్స్తో చేస్తారు, రాగి, సజ్జ, జొన్న, కొర్ర వాటితో లడ్డూలు చేస్తారు. అండ్ ఈ మిల్లెట్స్తో హాట్ స్నాక్స్ కూడా చేస్తారు, జంతికలు, మురుగులు అవి కూడా చేస్తుంటారు, పూస ఇవి. అలాగే సీడ్స్తో లడ్డూలు చేస్తారు, అవిసె గింజలు, పొద్దురు గింజలు, గుమ్మడి గింజలు, మఖానా వాటితో లడ్డూలు చేస్తారు. అలాగే డ్రై ఫ్రూట్స్, నట్స్తో కూడా వీళ్ళ దగ్గర లడ్డూలు ఉంటాయి. ఇవ ఇవన్నీ ఒక ఎత్తు అయితే వీళ్ళ దగ్గర పౌడర్స్ ఉంటాయి, protein powder, A B C powder, moringa అంటే మునగాకు పౌడరు, జామాకు powder, dry dates powder, wheat sprouts powder లాంటి భిన్నమైన పౌడర్స్ వీళ్ళు తయారు చేస్తారు. అలాగే ప్రోటీన్ కారపొడి అని కూడా వీళ్ళు తయారు చేస్తున్నారు అనమాట. సో ఇవన్నీ కూడా భిన్నమైన ఐటమ్స్, ఇవన్నీ కూడా కంప్లీట్ హెల్త్ బెనిఫిట్స్ ఉంటాయి, పిల్లలు పెద్దలు అందరూ వాడచ్చు. సో మీకు కావాలంటే లడ్డూపల్లెం డాట్ కామ్ అనే సైట్ విజిట్ చేయండి, లేదా triple nine seven eight three triple nine four ఆ నెంబర్కి మీరు వాట్సాప్లో మెసేజ్ చేసి ఏం కావాలో బుక్ చేసుకోవచ్చు. Thank you very much.